కరీంనగర్లో జన్మించిన మన బోయినపల్లి వినోద్ కుమార్ అన్న తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ప్రత్యేక తెలంగాణ కోసం రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో ఏర్పాటైన టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక సభ్యులలో ఒకరు. రెండు వేల నాలుగులో ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటులో ముప్పై రెండు పార్టీలు తెలంగాణకు అనుకూలంగా లేఖలివ్వడంలో వినోద్ గారి పాత్ర కీలకం. రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ ఎంపీగా గెలిచిన వినోద్ కుమార్ గారు అనుక్షణం నియోజకవర్గ అభివృద్ధి కోసం, తెలంగాణకు రావాల్సిన నిధులు, హక్కుల కోసం పార్లమెంటులో ఐదు వందల పైచీలకు ప్రశ్నలు సంధించి దేశంలోనే అత్యధిక ప్రశ్నలు వేసిన ఎంపీల్లో రెండో స్థానంలో నిలిచారు. అత్యధిక ప్రైవేట్ బిల్లులు ప్రవేశపెట్టిన ఘనత కూడా వినోద్ కుమార్ గారిదే. ఖమ్మం జిల్లాలోని ఏడు మండలాలను ఏపీలో కలపడానికి వినోద్ కుమార్ గారు తీవ్రంగా వ్యతిరేకించారు.
Let the statutory resolution be discussed first. You can't club the bill and the statutory resolution at a time.
Parliament సమావేశాల మొదటి రోజు లోక్సభలో ప్రవేశపెట్టిన Ordinance ను అడ్డుకొని Parliament స్తంభింపజేశారు.
That's my contention. Let the statutory resolution be discussed first, then only we will discuss the bill. Because I have a case. The, the, the state of Telangana was formed on first March two thousand fourteen as per the gazette and notification issued by His Excellency the President of India.
According to rule, I'm sorry.
Let all parliamentarians know it. Let all states know it. Whether can the boundaries of the state can be uh, altered by a bill of ordinance. This is my contention.
తన నియోజకవర్గ ప్రజల జీవన విధానం మెరుగుపడాలంటే కరీంనగర్కు మంచి రోడ్డు ఉండాలని వినోద్ కుమార్ గారు బలంగా విశ్వసించారు. అందుకే ఎల్కతుర్తి, హుస్నాబాద్, సిద్దిపేట, మెదక్, నాందేడ్ వరకు, సూర్యాపేట నుంచి జనగామ, దుద్దెడ, సిద్దిపేట, సిరిసిల్ల వరకు, కరీంనగర్ నుంచి సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం వరకు, కరీంనగర్ నుంచి వీణవంక, జమ్మికుంట, భూపాల్పల్లి, సిరోంచ వరకు ఇలా ఎన్నో జాతీయ రహదారులను తీసుకురావడంలో వినోద్ కుమార్ గారు కీలక పాత్ర వహించారు. అలాగే కరీంనగర్ను మంచి విద్యా కేంద్రంగా మార్చాలనే ఆలోచనతో ట్రిపుల్ IT కోసం ఎంతగానో ప్రయత్నించారు. కేంద్ర మంత్రులను, కేంద్ర విద్యాశాఖ ఉన్నతాధికారులను కలిసి కరీంనగర్కు ట్రిపుల్ IT కోసం విజ్ఞప్తులు చేశారు.
twenty triple I Ts in our country, sir.
KCR సహకారంతో Triple IT కోసం యాభై ఎకరాల స్థలం సిద్ధం చేసి Lok Sabha వేదికగా కేంద్రాన్ని నిలదీశారు.
Sir, our Chief Minister K. Chandrasekhar Rao Garu has requested the Honorable Prime Minister to establish a triple I T.
ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు, అత్యాధునిక సదుపాయాలు స్మార్ట్ సిటీ ద్వారా సాధ్యమని భావించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కరీంనగర్ను స్మార్ట్ సిటీ జాబితాలో చేర్పించిన ఘనత మన వినోద్ కుమార్ గారిదే. కరీంనగర్ ప్రజల చిరకాల వాంఛ అయిన కరీంనగర్ హైదరాబాద్ నగరాలను కలిపే కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్ సాధించిన వినోద్ కుమార్ గారు కరీంనగర్ నియోజకవర్గం పరిధిలో ఉప్పల్, బిజిగిరి షరీఫ్, తీగులగుట్టపల్లి ప్రాంతాల్లో రైల్వే ఓవర్ బ్రిడ్జిల కోసం పట్టుబట్టి నిధులు మంజూరు చేయించారు. విద్యుత్ రంగంపై తెలంగాణకు జరిగిన అన్యాయంపై పార్లమెంటులో ఎన్నోసార్లు గళమెత్తారు మన వినోద్ గారు.
Telangana state, sir. Madam, what are the initiative uh, initiatives to be taken by the central government?
విభజన తర్వాత తెలంగాణకు రావాల్సిన వాటాపై పార్లమెంట్లో గర్జించారు.
Telangana state, we have Have coal reserves, but we doesn't have electricity.
No, no. It will not go. Yes, Minister. Yes.
That is the reason, one of the reason for our agitation for a separate statehood of Telangana.
You have your question. That's
రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినప్పటికీ తెలంగాణకు ప్రత్యేక హైకోర్టు ఏర్పడలేదు. బీఆర్ఎస్ వినోద్ కుమార్ పోరాటం కారణంగా రెండు రాష్ట్రాలకు రెండు కోర్టులు ఏర్పడ్డాయి. అంబేద్కర్ గారు లేకుంటే తెలంగాణ రాకపోయి ఉండేది. అలాంటి అంబేద్కర్ గారి పేరిట కరీంనగర్లో అంబేద్కర్ స్టడీ సర్కిల్ రావడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. విభజన తర్వాత కృష్ణా జలాల్లో వాటాలను తేల్చకుండా కేంద్రం తాత్సారం చెయ్యడాన్ని పార్లమెంటు సాక్షిగా వినోద్ కుమార్ ప్రశ్నించారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఏపీ తెలంగాణల మధ్య గొడవలు జరిగే అవకాశముందని ఆయన ఎంపీగా ఉన్న సమయంలోనే హెచ్చరించారు. ఈ రోజు మనం చూస్తోన్న కేఆర్ఎంబి అంశం వినోద్ కుమార్ గారి దూరదృష్టికి నిదర్శనం. కరీంనగర్లో ప్రతి ఇంటికి వినోదన్న నీతి నిజాయితీ గురించి తెలుసు. గెలిచినా ఓడినా అనుక్షణం కరీంనగర్ ప్రజల మధ్యనే ఉంటూ వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం గళం విప్పుతాడు మన వినోదన్న. కరీంనగర్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారు. మన కరీంనగర్ అభివృద్ధి కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మరోసారి మీ ముందుకొస్తున్నాడు వినోదన్న. కారు గుర్తుకే ఓటు వేసి మీ ఆశీర్వాదం కోసం వస్తున్న మీ బిడ్డను, మీ గొంతుకను ఈ ఎన్నికల్లో గెలిపించుకొని లోక్సభకు పంపిద్దాం. కరీంనగర్ లోక్సభ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే మన ఓటు.